తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర అయినటువంటి suryapet జిల్లాలోని పెద్దగట్టు జాతర ఎలా జరుగుతుందో, అదేవిధంగా నకిరేకల్ మండలంలోని నెల్లిబండ గ్రామంలో చిన్నగట్టు Lingamantula Jatra ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. ఈ యొక్క దేవాలయానికి 600 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది.
శ్రీ లింగమంతుల సహిత చౌడేశ్వరి సహిత అభయాంజనేయ స్వామి దేవాలయం. దీన్నే గొల్లగట్టు, చిన్నగట్టు అని చెప్పి పిలుస్తారు. ఈ యొక్క దేవాలయానికి అత్యంత ప్రాచీనమైనటువంటి చరిత్ర కలదు. ఈ దేవాలయము సుమారు 100 ఎకరాల విస్తీర్ణంలో బండ మీద ఒక 600 సంవత్సరాల క్రితమే స్వామివారు స్వయంభూగా వెలయడం జరిగింది. ఇక్కడ స్వామివారికి భక్తులకు కొంగు బంగారంగా కోరినటువంటి కోరికలు ఇచ్చేటువంటి దైవంగా ఈ యొక్క స్వామివారు పిలువబడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కానీ స్వామివారికి తప్పకుండా నెరవేరుస్తారని ఆ యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ ఎండాకాలంలో నిర్వహించేటువంటి జాతరకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా విశేషమైనటువంటి సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. 600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసినటువంటి లింగమంతుల స్వామి, చౌడేశ్వరి అమ్మవారు, క్షేత్రపాలక అభయాంజనేయ స్వామి వారు వెలిశారు. ఈ యొక్క దేవాలయం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వైభవపేతంగా జాతర నిర్వహించబడేది. పూర్వకాలంలో నైజాం ప్రభుత్వంలో ఈ యొక్క దేవాలయంలో జాతర నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో తొక్కిసలాట జరగటం వల్ల అప్పుడు సుమారు 20 నుంచి 30 మంది జనాలు మృతి చెందడం చేత అప్పుడు నైజాం ప్రభుత్వం ఈ యొక్క జాతరను నిషేధించింది. నిషేధించినప్పుడు ఇక్కడ పండుగకు ఆంక్షలు ఉండడం వలన ఇక్కడ ఉండేటువంటి దేవరపట్టను ఇప్పుడు ఏదైతే పెద్దగట్టుగా పిలుస్తున్నారో దురాజుపల్లి, అక్కడికి తీసుకుపోయి పండుగను ఆచరించారు. 30 సంవత్సరాలు ఇక్కడ స్వామివారు ఎలాంటి పూజా కార్యక్రమాలకు నోచుకోలేదు. మొదటగా ఇక్కడ వెలిసినటువంటి దైవం అయినటువంటి యొక్క లింగమంతుల స్వామి నిషేధం, ప్రభుత్వం యొక్క నిషేధం వల్ల గొల్లగట్టు పెద్దగట్టు జాతరగా అక్కడ ప్రసిద్ధి చెంది అక్కడ పూజలు అందుకునేవాడు. అందువలన ఆ తర్వాత మళ్ళీ కాలక్రమంలో స్వయంభుగా మొదటిసారి వెలిసినటువంటి స్వామి ఇక్కడ స్వామిని వెనుకకు చేయకూడదని చెప్పి మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత భక్తులు యథావిధిగా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వర్తించేవారు. అందుకనే ఇక్కడ జాతర జరిగినప్పుడు పెద్దగట్టులో జాతర ఉండదు, పెద్దగట్టులో జాతర జరిగినప్పుడు ఇక్కడ జాతర చేయరు. ఎందుకంటే ఇక్కడ దేవర పెట్టి అక్కడ తిరిగేది, అక్కడ దేవర పెట్టి ఇక్కడికే తిరిగేది. తర్వాత భక్తుల సహకారంతో ఇక్కడ దేవాలయానికి కూడా ప్రత్యేకంగా సొంతంగా మళ్ళీ దేవరను పెట్టను ఇక్కడ దాతల సహకారాలతో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పండుగ 2 సంవత్సరాలకు ఒకసారి ఆదివారం రోజు సాయంకాలము ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మిద్దెగూడెం గ్రామంలో నుంచి స్వామివారి యొక్క విడిది మందిరమైనటువంటి అక్కడి నుంచి ఆదివారం సాయంత్రం ఊరేగింపుగా డప్పులతోటి, తెప్పలతోటి, మంగళ వాయిద్యములతోటి స్వామివారిని పూజలు చేసుకొని ఆ యొక్క దేవర పెట్టెను ఈ గుట్ట మీదకి తీసుకొస్తారు. గుట్ట మీదకి తీసుకొచ్చిన తర్వాత సోమవారం ఉదయం నుంచి స్వామివారికి ప్రాతకాలంలో పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారికి గంపలతోటి బోనాలు గినక సమర్పించుకొని భక్తులు తమ ఇష్టానుసారంగా మొక్కులు చెల్లించుకొని ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. ఈ యొక్క స్వామివారిని దర్శించినా అమ్మవారిని దర్శించినా కానీ వారి యొక్క సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసము.
10 సంవత్సరాలుగా వస్తున్నాను. కోరుకున్న కోరికలను ఈ లింగమంతుడు స్వామి తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి తప్పకుండా మండు టెండలో కూడా లెక్క చేయకుండా ఈ జాతరకు అందరూ విచ్చేస్తూ ఉంటారు.